సందిర్కున్ జై సేవ. ఆంధ్ర రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లాతగ మారేడుమిల్లి టైగర్ జోన్ కేడతగ అఠరా తారీఖు నేటి జరగత బాధాకర దుర్ఘటన. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బస్తర్ ప్రాంతం ఆదివాసి గూడెం తాలూకాతోరు జల్ జంగల్ జమీన్ విప్లవకారుడు మడవి హిడ్మా దాదన ఫేక్ ఎన్కౌంటర్. అది ఎన్కౌంటర్తో దేశంనగ మనవలి ఫిఫ్త్ షెడ్యూల్ ఆదివాసి సమాజం మొత్తం కేంద్రమున్ కేంజవాయన బుద్ధి వాయనంజర్ ప్రశ్నించరు, వ్యతిరేకించరు, ఖండించరు. నిరసనగా దేశం మొత్తం నిరసన కార్యక్రమాలకు ఆనే సోషల్ మీడియా మాధ్యమాలకు దగ్గర కీవలాత ఆదివాసి సమాజమును మద్దతుగా ఆదివాసి సమాజమును తరసో సిపిఐఎం కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు ఆనే రాజధాని ఢిల్లీ తగ ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులకు ఆనే తెలంగాణ ఉద్యమకారులకు ఆనే సామాజిక కార్యకర్తలకు ఆనే మేధావులకు ఆనే ఆటపాటలనే పాఠం వారవలి కళాకారులకు ఆనే స్వాతంత్ర ఇండిపెండెంట్ మీడియా ఛానల్స్ మడవి హిడ్మదాదన ఫేక్ ఎన్కౌంటర్తను పూరా ఆవాజ్నే కేంద్రమును కేంద్ర హోంశాఖతను ఆనే ఛత్తీస్గఢ్ ప్రభుత్వమును ప్రశ్నించరు. ఇచ్చరు వెలటి ఉంది ఆసి ఆదివాసులకు హిడ్మా దాదన ఫేక్ ఎన్కౌంటర్తను న్యాయం కియన ఇంజర్ పూరా సహాయ సహకారాలనే న్యాయం జరగన ఇంజర్ పోరాడసేరు మంతెరు. బత్తి మా తెలంగాణ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా తగ మనవలేరు ఆదివాసీ రాజకీయ పార్టీ నాయకులకు బతంకిసేరు మంతెరు. అధికార కాంగ్రెస్ పార్టీ తగ మనవలేరు మంత్రి, ఎమ్మెల్యేరు, మాజీ ఎమ్మెల్యేరు నాయకులకు ఆనే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ తగ మనవలేరు ఎమ్మెల్యేరు నాయకులకు ఆనే బీజేపీ పార్టీ తగ మనవలేరు ఎంపీ ఓన్ సంగ మనవలేరు నాయకులకు వీరిచ్చరు వెల్లడి వ్యవస్థ మంచి బతంకామన అసలు వేటికి మాకును మా జాతితును మా ఆదివాసి సమాజమును బతాయి కష్టము బతాయి ఆపతి వాతకే అది కష్టం నగా అండగా తోడుగా మాట సహాయంనే పోరాడసేరు ధైర్యం తీసేరు నిలంతరింజడానికి ఓట్ వాట్ మైసోల్కి ఇంతటు సీఎం సాలన పదవి కైదగ అధికారాలకు ఉండే బోరే మత్తకి పూర్తి మద్దతు కీవాల్కి ఇంతటు ఇచ్చం అధికారాలకు పవర్ తీనేగరే మా సమాజము లాసి మా ఊరు పబ్లిక్ లాసి బతంకి మంతేరు. నేడు ఆదివాసి జల్ జంగల్ జమీన్ హక్కుతున్ లాసి పోరాడిసి ఫేక్ ఎన్కౌంటర్ తగ మడివి హిడ్మదాదల్ సాతెకే మా ఊరు బోరైతే ఇంతడికి మా నాయకులకు మా ఆదివాసీ నాయకులకి ఇంజరు తలతగ తరుగు తీసి ఉప్పు తీసి ఊరేగించారు మంతడికి ఊరే నేడు కనీసము కేంద్ర ప్రభుత్వమును కేంద్ర హోంశాఖతను ఛత్తీస్గఢ్ ప్రభుత్వమును తొడ్డి దాచి బారి మా ఆదివాసీ బిడ్డను ఫేక్ ఎన్కౌంటర్ తగ జప్తి నింజరు ఆవాజ్నే ప్రశ్నించి వాళ్ళు ఇన్వలు సోయు బుద్ధిగెర్తెలు శుద్ధపూస నాయకులకు అనవసరమైన పదవులు సీతలు వీర చేతకాని తనము చూడితే జాతి పొరో ఆదివాసి సమాజమును పొరో వడకవల్ తీరు స్పందించవల్ బాధ్యత బాతల్ మంతాయి పబ్లిక్ సందిర్కుని అర్థం ఆశీర్మంతారు. నేడు బస్తర్ ప్రాంతం నగ మన్వలు మావ జల్ జంగల్ జమీన్ హక్కుత్ పొరో మన్వల్ కేడతును అక్రమంగా చట్టవిరుద్ధంగా ఖనిజ సంపదతును దోపిడీ కీసెర్ మత్త కేడతును నాశనం కీసెర్ మైనింగ్ తవ్వకలు స్టార్ట్ కీసెర్ మావ సమాజ్ ఓటకు ప్రయోజనాలకు బోర్ బోన్కు లాభపడతారు బోన్ బోరు ఉపయోగపడతారు మంతారు జర విచార కేమిటికి అదేనికే నేడు బస్తర్ ప్రాంతం యవనల్ వాత. నాడిత రోజునగా మాగ యవనల్ వాయన్వల్ బతల్ గ్యారంటీ? అదేన్ లాసి అసెంబ్లీ, పార్లమెంటు ఓట్స్న టైం నగా దహా జోకంగ్ ఆలోచించి మాకున్ లీడర్స్కు ఉపయోగపడంతెర్ సెల్లే ఇంజర్ విచార్ కీసి ఓటు వాటవల అవసరం వెల్లెమంత. మాకున్ రాజకీయ లీడర్స్న అవసరం ఆయో, సేవ కీకెన్ వలి సేవకులకు అవసరం వెల్లెమంత. ఇది విషయమున్ పొర్రొ మా ఆదివాసీ సమాజ్ సమ్దిరే ఆలోచించన ఇంజర్ కోరుకుంచేర్ మంతను. ధన్యవాదాలకు. జై సేవ, జై భారత్.